Alibag చరిత్ర, ప్రకృతి, సంస్కృతి యొక్క అద్భుతమైన సమ్మేళనం. ప్రశాంతత, రిఫ్రెష్నెస్ కోరుకునే వారికి ఇది ఒక మంచి స్పాట్. స్వచ్ఛమైన బీచ్లు, చరిత్రాత్మక కోటలు, ప్రశాంతమైన వాతావరణానికి అలీబాగ్ పుట్టినిల్లు. ఇక్కడి అందమైన ప్రదేశాలు, కాలుష్యం లేని నీరు, ఫ్రెష్ ఎయిర్ పర్యాటకుల్ని మెస్మరైజ్ చేస్తాయి. అందుకే పెద్ద పెద్ద స్టార్లు సైతం అలీబాగ్లో ఇండ్లు కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే Virat Kohli ఇక్కడ అద్దాల మేడ కట్టుకోగా మరికొంతమంది స్టార్స్ అదే బాటలో నడుస్తున్నారు. అసలు అలీబాగ్ ప్రత్యేకతలు ఏంటి, సెలబ్రిటీస్ అంతా ఎందుకు అక్కడికి క్యూ కడుతున్నారు అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. అలీబాగ్ ప్రకృతి అందాల నిలయం. మహారాష్ట్రలోనే పాపులర్ టూరిస్ట్ ప్లేస్ ఇది. అక్కడ అందమైన బీచ్లు అడుగుకొకటి ఉంటే వాటి ఒడ్డునే అద్భుతమైన కోటలున్నాయి. ఈ ప్రదేశం సుమారుగా పదిహేడవ శతాబ్దానికి చెందింది. అలీబాగ్కు మూడు వైపులా నీరే ఉంటుంది. ఇక్కడ ఎన్నో రకాల బీచ్లు ఉంటే ప్రతి ఒక్కటి దాని సొంత ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అలీబాగ్ బీచ్ నల్లని ఇసుకకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడి నుంచి కొలాబా కోటను చూడొచ్చు. అంతేకాకుండా అనేక రకాల వాటర్ స్పోర్ట్స్ అందుబాటులో ఉంటాయి. దీంతో పాటే మాండ్యా బీచ్, నాగావ్ బీచ్ వంటి ఎన్నో బీచ్లు ఉన్నాయి. అలీబాగ్ యొక్క తీర ప్రాంతం వైవిధ్యమైంది. సాహస క్రీడల నుంచి ప్రశాంతమైన విశ్రాంతి వరకు ప్రతి ఒక్కరి అభిరుచికి తగిన బీచ్లు అలీబాగ్ సొంతం. అలీబాగ్ అనేక చారిత్రక కోటలకు నిలయం. వాటిలో కొలాబా కోట చాలా ముఖ్యమైంది. ఈ సముద్రపు కోటను పదహారు వందల ఎనభైలో ఛత్రపతి శివాజీ మహారాజ్ నిర్మించారు. ఇది మరాఠాల యొక్క ప్రధాన నౌకాదళ స్థావరంగా ఉండేది. అలీబాగ్ బీచ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో సముద్రంలో ఉన్న ఈ కోటకు పోటు అధికంగా లేని సమయంలో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కొలాబా కోటతో పాటు ఎన్నో కోటలు ఇక్కడ ఉన్నాయి. ఈ కోటలు కేవలం చారిత్రక అవశేషాలు మాత్రమే కాదు, శతాబ్దాలుగా ఈ ప్రాంతం యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను, జరిగిన అధికార పోరాటాలను తెలియజేస్తాయి. చారిత్రక మూలాలతో కూడిన అలీబాగ్లో పంతొమ్మిది వందల నాలుగులో స్థాపించబడిన అయస్కాంత పరిశీలనా కేంద్రం ఆసియాలోనే ప్రత్యేకమైంది. రెండు వేల ఇరవై రెండులో అలీబాగ్ తెల్ల ఉల్లిపాయకు భౌగోళిక గుర్తింపు లభించింది. అలీబాగ్లో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడి సోమేశ్వర ఆలయం శాతవాహనుల కాలం నాటిది. సోమేశ్వర దేవాలయంలో శివుడి విగ్రహం పూజించబడుతుంది. ఒకప్పుడు శివుడు పూర్తిగా విషం నిండిన సముద్రాన్ని తాగాడని, అప్పుడు ఈ నీరంతా తేనెగా మారిందని చెప్తారు. కనకేశ్వర ఆలయం అలీబాగ్ నుంచి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో తొమ్మిది వందల అడుగుల ఎత్తైన కొండపై ఉంది. ఆలయానికి చేరుకోవటానికి సుమారు ఏడు వందల మెట్లెక్కాలి. ఇంతటి అందమైన ప్రదేశం ప్రముఖులు, పెట్టుబడిదారుల్ని విపరీతంగా ఆకర్షిస్తోంది. ఇప్పటికే Virat Kohli ఇక్కడి విలాసవంతమైన విల్లాను కట్టుకున్నారు. ఎనిమిది ఎకరాల స్థలంలో అత్యద్భుతంగా తన ఇంటిని నిర్మించుకున్న కోహ్లీ సమయం దొరికినప్పుడల్లా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక ఇటీవలే అలియా భట్ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అలీబాగ్లోనే గ్రాండ్గా జరిగాయి. అంతేకాకుండా బాలీవుడ్, టాలీవుడ్ సహా ఎంతో మంది ప్రముఖ నటీనటులు తరచుగా అలీబాగ్ వెళ్లి రిఫ్రెష్ అవుతూ ఉంటారు. అలీబాగ్ తన సహజ అందం, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకుంటూనే పర్యాటకులు కావాలనుకునే ఒక ప్రసిద్ధ టూరిస్ట్ స్పాట్గా నిలుస్తోంది.